అన్న నమస్తేనా, మీ పేరు?
నమస్తే. నా పేరు అంజనేయులు నాయక్, పరమాందొడ్డి,
ఏ ఊరన్నా? పరమాందొడ్డి. ఏ మండలం వస్తుంది?
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు. ఏ జిల్లా? కర్నూలు జిల్లా. ఏది వేసింటారన్నా పోయినసారి?
సింగం సింగం వేసింది పోయిన చేసినాము.
అంటే పోయినసారి అంటే ఇప్పుడు పంట తీసినారు, ఏది వేసినారన్నా?
పోయినసారి సింగం వేసింది, ఇదే ప్యాకెట్ వేసినాము.
సింగం. ఇదే ప్యాకెటేనా? ఎక్కడ తీసుకునేట్రీ?
ఇక్కడే తిమ్మపల్లి.
సాకులు తిమ్మ పొలం ఇట్లా కిరణ్ హైబ్రిడ్ సీడ్స్. ఎన్ని ఎకరాలు వేసినారని పోయినసారి?
రెండు ఎకరాలు వేసింది.
రెండు ఎకరాలు. రెండు ఎకరాలకు కానీ ఎంత వచ్చిందన్నా?
రెండు ఎకరాలకి ఎనభై రెండు ఎనభై రెండు క్వింటాలు వచ్చింది.
ఎనభై రెండు క్వింటాలు. అంటే ఎకరాకు వచ్చేసి
ఎకరాకి వచ్చేసి నలభై ఒక్క క్వింటం వచ్చింది.
నలభై ఒక్క క్వింటము. ఎట్లుందన్న కంకి కానీ కండి కానీ?
కెంకి కానీ బాగా లావు వస్తుంది. ఇంకా కింద కింద బుడుము కాడ నుంచి బాగా లావు వస్తుంది. ఏర్ల గీర్లు బాగా బలంగా ఉంటుంది.
కింద బుడుం నుంచి కాండం నుంచి బాగా వస్తుంది.
కాండం కూడా బాగా వస్తుంది.
గింజ
గింజ కూడా బాగా అవటానికి లావు వస్తుంది, ఎర్రగా ఉంటుంది, గుండెగా ఉంటుంది, బాగా లావు ఉంటుంది, లావు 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 ఉంటుంది.
దబ్బ గింజనా గుండుగుంటుంది? బాగా లావు దబ్బ గింజలాగా వస్తుంది. కలర్ అన్న
కలరు బాగా రెడ్ కలర్ బాగుంటుంది.
అంటే మార్కెట్లో ఎట్లా ఏమన్నా ఎట్లా ఎట్లా పోయిందన్న మీది?
మార్కెట్లో బాగా పోతుంది. మాది రెండు వేల మూడు వందలు పోయింది.
రెండు వేల మూడు వందలు. ఇప్పుడు వేరే దానికి మన దానికి ఏమన్నా పోలికలు చూసినారా?
డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటుంది.
ఏ ఏముండొచ్చన్నా?
సూపర్ సిక్స్కి వైట్ ఉంటుంది గింజ, మంది ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఉండే దానికే డిమాండ్ ఎక్కువ అని వాళ్ళు వ్యాపారస్తులు కొన్నారు.
ఓకే ఓకే, ఇదైతే రైతులకు చెప్పొచ్చు.
చెప్పచ్చు చెప్పచ్చు.
ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేసిండొచ్చన్నా?
పేరు మూడు సార్లు చేసినాను అంతే.
మూడు సార్లు చేసినారు అంతేనా? భూములకు మందు
భూమి లేక ముందు ఒకసారి వేసినాను, ఒకేసారి.
ఒకేసారి. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు మొక్కజొన్న?
ఒక సంవత్సరం అయింది. ఇది రెండో సంవత్సరం, ఇది రెండోసారి ఇదే వేసినాను.
పోయినసారే స్టార్ట్, ఇది రెండోసారి. ఇదే ఇదే సింగమే చేశారు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు మూడు ఎకరాలు తీసుకుంటాను.
ఇప్పుడు మరి మూడు ఎకరాలకి.
మూడు ఎకరాలు తీసుకున్నాను.
మీ నెంబర్ చెప్తారా?
Double nine one two one two seven eight six four.
Double nine one two one two seven eight six four. ఎవరైనా రైతులు అడిగితే ఒకవేళ మీ నెంబరు యూట్యూబ్లో పెడతాము, అడిగితే చెప్పండి మీకు ఏ విధంగా వచ్చింటే ఆ విధంగా.
సరే సరే
ఓకేనా? Thank you అన్న.
సరే.